నన్ను నీ వాత్సల్యమును నాపై నీ పాత్రగా నన్ను ఆశ్చర్య కార్యములు ఎన్నో చేసి నీ పాత్రగా నన్ను ఆశ్చర్య కార్యములు ఎన్నో చేసి నీ పాత్రగా నన్ను మలిచావయ్యా యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. అవును నాయన, నీ వాత్సల్యం మాకు చూపించి నీ పాత్రగా మమ్మల్ని చేసుకుని ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేసి మా హృదయాలు సంతోషపరిచిన మా దేవా, నిన్నే వెంబడిస్తాను. సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా, సదాకాలము నీతో నేను జీవించెదను. పాపాల ఊబిలో పడి ఉన్న నన్ను నీ ప్రేమతో నన్ను, పాపాల ఊబిలో పడి ఉన్న నన్ను నీ ప్రేమతో నన్ను నా తోడుగా నా అండగా నీవు నిలిచావయ్యా. ఏ తోడు లేని నాకు నా తోడుగా నా అండగా నీవు నిలిచావయ్యా యేసయ్యా, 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 యేసయ్యా. సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా, సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా.
ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, పరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. సదాకాలం మా జీవితం మీతోనే జీవిస్తాం. ఎందుకనగా మేము పాపినని మీరు చూడక పాపినైన మమ్మలను ప్రేమించి నీవు మాకు తోడయుండి మాకు సహాయం చేస్తున్న మా దేవ, గనుక నీతోనే జీవిస్తాం. నీ వాత్సల్యం చూపుతూ మా పట్ల ఎన్నో ఘనమైన కార్యాలు చేస్తూ నీ పాత్రగా మమ్మల్ని మలుచుకున్నావు గనక నీతోనే జీవిస్తాం, నిన్నే వెంబడిస్తాం ప్రభువా. నువ్వు మాతో ఉండండి, మేము మీతో ఉంటాం. మీరు చేసిన ఉపకారాలన్నిటిపై మీ కృతజ్ఞత గలవారమై ఈ రాత్రి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరుస్తూ ఉంటుండగా ఈ ఆరాధన మీరు అంగీకరించి మహిమనందమని, ఇంకెక్కువగా ఆరాధించగలిగినట్లుగా సహాయపడమని యేసు ప్రభువారి పేరట స్తుతించి ఘనపరిచి ఈ ఆరాధన మీకు అర్పించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. కూర్చుందామండి. ప్రియులారే, ఈ సమయంలో కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. ప్రియులారా, కీర్తన గ్రంథం 92వ అధ్యాయములో మొదటి వచనంలో మనము చూడగలుగుతున్నాం ఏంటనంటే, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడని నామమును కీర్తించుట మంచిది. బైబిల్ గ్రంథంలో మంచిది అన్న మాటలు మనం చూస్తాం. ఏది మంచిదంట అని అంటే యెహోవాను స్తుతించుట మంచిది, ఆయన నామమును కీర్తించుట మంచిది. పశుప్రాయులు దాన్ని ఏం చేయరనంటే గ్రహింపరట. ఎందుకు దేవుని స్తుతించుట మంచిది, ఎందుకు దేవుని స్తుతించాలంట అని అంటే 10 తంతుల స్వరమండలముతో ప్రభుని స్తుతించాలి, సితారతో ప్రభుని స్తుతించాలంట, ఆయన ఘనపరచాలంట. రాత్రి అని లేదు, పగలను లేదంట, ఆయనను స్తుతించాలంట. ఎందుకు ఆయన స్తుతించటం మంచిది, ఎందుకు స్తుతించాలి అని అంటే 4వ వచనం, ఎందుకనగా యెహోవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషం. ఎందుకు దేవుని స్తుతించాలనంటే దేవుని కార్యముల చేత దేవుడు మనల్ని ఏం చేస్తాడట? సంతోషపరుస్తా ఉన్నాడు. ఏ సమయాన్ని ఏమి జరగాలో, ఏ వయసులో ఏం అనుగ్రహించాలో, ఎవరు తోడు లేనప్పుడు, ఎవరు మనకు ఆశ్రయం లేనప్పుడు, మనకు ఆధారము లేనప్పుడు దేవుడు మనకు ఆధారంగా ఉండి ఆయన మనకు సహాయం చేస్తూ బిడ్డల వివాహాల విషయాల్లో, పిల్లలు పుట్టే విషయంలో, ఇల్లు కట్టుకునే విషయంలో, బిడ్డల అభివృద్ధి విషయాల్లో, అన్ని విషయాల్లో దేవుడు మనకు చేస్తున్న మేలులన్నిటిని బట్టి ఆయన స్తుతించుట మంచిది. కనుక కొంతమంది పశుప్రాయులు అంటే వాటిని ఏం చేయరటండి? చూడండి, ఆ మాట చదువుదాం. పశుప్రాయులు వాటిని ఏం చేయరట అంటే పశుప్రాయులు ఎలాగనుకోవాలి మనకు అర్థమయ్యే రీతిలో ఏంటంటే, మూర్ఖులు వాటిని ఏం చేయరట?
నా బలాన్ని బట్టి చేసుకున్నాను, నా అంతస్తు జ్ఞానాన్ని బట్టి నేను సంపాదించుకున్నాను, లేకపోతే ఏదేదో ఏదేదో ఎవరివేదో ఆధారపడతారట. కానీ నీ దేవుని యందు విశ్వాసం ఉంచి నీతిమంతుడైన వాడు చేసే పని ఏంటనంటే ఆయన వలన ఆయన చేత కార్యాలు బట్టి నాకు ఈ మేలు జరిగింది అని చెప్పి దేవునికి ఆయన కృతజ్ఞతలు చెల్లించుతాడట. అందుకు యెహోవాను స్తుతించుట మంచిది. ప్రియులారా, ఈరోజు రానక్కకే కాదు, మన కుటుంబాల్లో కూడా దేవుడు ఎన్నో తన కార్యములు చేశాడు. నన్ను అడిగితే నేను చెప్పగలను, మిమ్మల్ని అడిగితే మీరు చెప్పగలరు. వీటన్నిటిని బట్టి మనం దేవునికి ఏమివ్వగలం? ఏది ఇచ్చినా ఆయన రుణాన్ని మనం తీర్చుకోలేం. అక్కని అడిగినప్పుడు పొద్దున్న నాతో చెప్తా ఉంది ఏంటంటే, దేవుడు 2024 సంవత్సరం అంతా దేవుడు నన్ను కాపాడాడు, అదే నాకు చాలు, అంతకంటే ఎక్కువ ఏమొద్దు. కనుక బతుకున్నాను, ఇంకో సంవత్సరం దేవుడు ఇచ్చాడు. ఈ సంవత్సరం దేవునికి కృతజ్ఞత చెల్లిస్తే ఈ సంవత్సరం కాపాడి ఇంకొక సంవత్సరాన్ని ఇస్తాడని భావంతో పెట్టుకుంటున్నాను రా అని అంది. కాబట్టి ప్రియులారా, ఆ మంచి లక్షణాన్ని బట్టి నాకు చాలా సంతోషం అనిపించింది. ఈరోజు ప్రభును స్తుతించుట మంచిది. నేను కొన్ని మాటలు మీకు ఒక 3 విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఏంటనంటే, ఎందుకు దేవుని స్తుతించాలి, మనం స్తుతించవలసిన కారణం ఏమిటి అని మనం దేవుని వాక్యంలో మనం చూడగలిగితే, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనంలో ఏమని ఉంటుందనంటే, ప్రతి విషయం అందు ఆయనకి ఏమి చెల్లించుతూ ఉండాలని అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలట. ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు ఏం చేయాలంటండి? ప్రతి విషయమందు, ప్రతి విషయమందు. నా చిన్నప్పుడు ప్రియులారా, ఎవరైనా కొయిట వెళ్తే వెళ్ళక ముందు ప్రార్థన పెట్టుకునేవారు, వెళ్ళొచ్చిన తర్వాత ప్రార్థన పెట్టుకునేవారు. ఇంటిలో కనుక ఇల్లు కుట్టుకుంటే ప్రార్థన పెట్టుకునేవారు, బీరువా కొనుక్కుంటే ప్రార్థన పెట్టుకునేవారు. ప్రియులారా, ఎవరైనా కొయిట వెళ్ళిన తర్వాత అప్పట్లో ఉత్తరాలు లేవు కాబట్టి ఉత్తరాలు రాసి పంపడానికి వీలు లేదు కాబట్టి క్యాసెట్ పంపించేవారు, ఎక్కువ క్యాసెట్లు. కనుక వాళ్ళు ఎలా మాట్లాడేవారు అని అంటే తర్వాత అర్థమైంది నాకు. ఎలాగంటే ఒకేసారి మాట్లాడతాం లేక ఆ వంట చేసి వచ్చేసి దాన్ని అలా నొక్కి, బాయా ఎలాగున్నా బాయా, బాగున్నా బాయా, పిల్లల జాగ్రత్త బాయా అని టిక్మని పెట్టేసేవారు. మళ్ళీ కాసేపు అలా తిరిగి వచ్చి మళ్ళీ పని చేసుకుని వచ్చిన తర్వాత బాయా చెప్పు మరి, ఏంటి మరి, చెప్పు మరి అని అనేవారు. కనుక అది ఎదుర్కొని ఉన్నట్టు. కాబట్టి ప్రియులారా, నేను కొంతమంది టీవీలు కాడ కూర్చున్నప్పుడు వాళ్ళు మళ్ళీ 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 పెడతా ఉండేవారు. ప్రియులు గమనించండి, కనుక ఆ క్యాసెట్లో ఆఖరుని ఎప్పుడో గుర్తుకొత్తా లక్ష్మమ్మ ఎలాగుందనంటే ఆ లక్ష్మమ్మ గురించి మళ్ళీ మొదటి నుంచి వింటూ ఉండేవాళ్ళు. ఈ లక్ష్మమ్మ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక ఆవిడ గురించి, మళ్ళీ ఇంకొక ఆవిడ గురించి, ఆ లక్ష్మమ్మ పేరు వచ్చేదాకా అక్కడ కూర్చుని వింటానే ఉండేది ఆవిడ. ఆ మాటలని బాయా ఎలాగున్నావు ఈ కూడా వినేసింది. ప్రియులారా గమనించండి, ఆ రోజుల్లో అలాగ ఉండేవి. కాబట్టి ప్రియులారా, నేను అంటున్న విషయం ఏంటంటే, అప్పట్లో ప్రభువును స్తుతించేవారు. కనుక ఇప్పుడు చాలా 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 కాలం మార్పు అయిపోయింది, దాన్ని బట్టి ప్రభువుని స్తుతించలేకపోతా ఉన్నారు. కాబట్టి దేవుని వాక్యం చెబుతుంది ఏంటనంటే ప్రతి విషయం అందు దేవునికి ఏం చెల్లించాలట? కృతజ్ఞత చెల్లించాలి. బైబిల్లో చూస్తే దేవునికి కృతజ్ఞత చెల్లించిన వారు దేవుడు ఆశీర్వదించాడండి. అబ్రహాం విషయంలో ఆశీర్వదిస్తే కనుక అబ్రహామును దేవుడు ఆశీర్వదించడానికి కారణం ఏంటంటే తాను బలిపీఠము కట్టి యెహోవాకు అర్పణ అర్పించెను, ఆ యెహోవాకు బలిపీఠము కట్టెను, యెహోవా నామమును ప్రార్థన చేసెను, యెహోవాకు బలిపీఠం కట్టెను, యెహోవాకు బలిపీఠం కట్టెనని అబ్రహాం జీవితంలో మనం చూస్తాం. బలిపీఠం కడతామంటే ఏంటి? బలిపీఠం కడతామంటే ఏంటి అని అంటే దేవుని స్తుతించటం. దేవుడు చేసిన మేలులన్నింటిని బట్టి అబ్రహాం మాట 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 మాటకి ఏం కడతా ఉండేవాడు? మోషే కూడా బలిపీఠం కడతా ఉండేవాడు, యాకోబు కూడా బలిపీఠం కడతా ఉండేవాడు. అంటే బలిపీఠం కడతాం అంటే ఏంటనంటే దేవుని స్తుతించటం, ఆయన ఆరాధించటం. నేను ఎలా చెప్తున్నాను, మీరు బైబిల్ చదివినప్పుడు అర్థం చేసుకోండి. దేవునికి బలిపీఠము కట్టి దేవుని ఆరాధించే వారందరూ కూడా ఏమయ్యారనంటే వద్దిల్లారు, ఆశీర్వదించబడ్డారు. ఈరోజు ప్రియులారా, దేవుడు మనలను అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, మోషే అనే భక్తులను దేవుడు ఆశీర్వదించినట్టుగా ఆ దేవుడు నమ్ముకున్న మనలను దేవుడు ఆశీర్వదించాలంటే మనం ప్రతి విషయం అందు దేవునికి ఏం చెల్లించాలి? కృతజ్ఞత చెల్లించాలి. ఎందుకు దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి అని అంటే మొదటి మాట ఏంటనంటే, ఎందుకు దేవునికి కృతజ్ఞత చెల్లించాలంటే మనల్ని కలుగు చేసిన విధమును బట్టి దేవునికి ఏం చెల్లించాలి? కృతజ్ఞత. అయ్యో మనల్ని ఎంత బాగా చూడండి, కీర్తన గ్రంథంలో అంటాడు, ఆయన మనల్ని కలుగు చేసిన విధమును చూడగా నాకు ఎంతో. 139వ అధ్యాయము, 139వ అధ్యాయం 16 వచనం.
నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను.
చూచాను.
నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది.
అమ్మా, నీవు నన్ను కలుగు చేసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యమును
నీవు నన్ను కలుగజేసిన భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞత.
అందును బట్టి నేను నీకు ఏం చెల్లిస్తున్నాడు? ఎందుకని అనంటే, నీవు నన్ను కలుగు చేసిన విధమును చూడగా నాకు భయమును వణుకును పుడతా ఉంది. నన్ను కలుగు చేసిన దాన్ని బట్టి నీకేం చేస్తా ఉన్నాను? మనం అంటండి, దేవుడు మనల్ని కలుగు చేసిన విధమును బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లించాలట. కనుక ప్రియులారా, ఇప్పుడైతే స్కానింగ్లు వచ్చినాయి, కానీ మనం చిన్నప్పుడు అందరికి ఒకటే, అన్ని రోగాలకు ఒకటే డాక్టరు, అందరికి ఒకటే సూదు. అమ్మ అందరికీ ఒకటే సూదు. ధర్మాస్పటల్కి వెళ్తే ఇనప సూదులు ఉండేవి. ఆ సూదులతో అందరికీ వరుస పొడిచేస్తా ఉండేవారు. ప్రియులు గమనించండి. కనుక మేము హాస్టల్లోంచి అలా తీసుకెళ్తే నా తర్వాత ఇంకొకడు, నా తర్వాత ఇంకొకడు, నా తర్వాత అందరికి గజ్జి వచ్చేసేది. అందరికి ఒకటే సూదు, ఒకే మందు. ప్రియులారా నిజం కానీ ప్రియులు గమనించండి. ఇప్పుడైతే స్కానింగ్లు, కాలుకో స్కానింగ్, చేతికో దాటరు, కాలుకో దాటరు, కన్నుకో దాటరు, ముక్కుకో దాటరు, కనుక ఈ అన్నింటికి ఒక్కొక్క డాక్టర్ వచ్చేసాడు కాబట్టి ఇప్పుడు తెలుస్తూ ఉన్నాయి మనుషుల్లో ఉన్న ఎన్ని అపాయాలు ఉన్నాయో ఇప్పుడు తెలుస్తూ ఉంది. నేను ఆ టీవీలో చూపిద్దాం అనుకున్నాను కానీ నెట్ వస్తలేదండి మాకు ఈరోజు ఎందుకో. ప్రియులారా, గుండు ఎలాగ అమర్చారో, లేకపోతే చర్మం ఎలాగ అమర్చారో, ఆ తర్వాత నరాలు ఎలాగ అమర్చారో, ఇదంతా నేను ఒక వీడియో తీశాను. కాబట్టి ప్రియులారా, వీడియో నెట్లోంచి తీశాను, దాన్ని చూపిద్దామన్నా మాది నెట్ రావటం లేదు, వైఫై రావటం లేదు. సరే ప్రియులారా, ఏదైనప్పుడు మనం ముందుకెళ్దాం. ఒకసారి దేవుని స్తోత్రం విధమా. సరే మనం ఊహించుకుందాం ప్రియులారా, ఆయన నిన్ను కలుగు చేసిన విధము చూడగా ఆయన ఎంత అందముగా చేతులు అమర్చాడండి, ఎంత చక్కగా కాళ్ళు అమర్చాడండి, ఎంత చక్కగా ఆయన మన మీద చర్మం అమర్చాడండి, దాంట్లో నరాలు అమర్చాడండి, దాంట్లో పేగులు అమర్చాడండి, గుండెను అమర్చాడండి, ఊపిరితిత్తులు అమర్చాడండి, ప్రియులారా కిడ్నీలు అమర్చాడండి. ఎంత గొప్ప జ్ఞానవంతుడండి ఆయన. మనం కలుగు చేసిన దాన్ని బట్టి ఎల్లకాలం ప్రభుని ఏం చేయాలట? కృతజ్ఞతాస్తు. అయ్యా, నన్ను కలుగు చేసిన విధము చూడగా నాకు ఎంతో ఆశ్చర్యం. ఎందుకనంటే నువ్వు నన్ను కలుగు చేసిన విధానాన్ని బట్టి నేను నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించు. ఒక విషయాన్ని మీరు ఎలా చెప్తున్నాను ప్రియులరా, ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆశ్చర్యం అవుతుంది కదండి. కొట్టి పంపు కొడుతున్నప్పుడు జాన్ గారు దాన్ని బాగు చేస్తూ ఉంటుంటే కింద ఒక వాచరు పైన ఒక వాచర్ వేసి దానికి ఇలాగ పైపు పైన ఓసెట్టి దాన్ని కొడతా కొడతా ఉంటే దాన్ని ఇప్పి చూసినప్పుడు ఇవన్నీ చూసాను. కింద వాచర్ ఉంటుందా, పైన వాచర్ ఉంటుందా, దీన్ని కొడతామా, అయ్య బాబాయ్ ఇలా కొడుతుంటే భూమిలో ఉన్న నీళ్ళు పైకి వస్తున్నాయి, ఎంత ఎవరు కనిపెట్టాడో భలే కనిపెట్టాడో అని అన్నాను. అన్నప్పుడు ఆయన అంటాడు, ఎంతకంటే గొప్పవి ఉన్నాయండి అని అన్నాడు. కాబట్టి నేను అంటున్న మాట ఏంటంటే ప్రియులారా, కనుక నేను చెప్తున్న మాట ఏంటంటే ఆ పైపు కనిపెట్టిన విధానం చూసినప్పుడు నాకు ఆశ్చర్యం అనిపించింది. కానీ నిన్ను కలుగు చేసిన విషయం చూసినప్పుడు అది చూస్తే మనకేమనిపిస్తుంది? ఆశ్చర్యం, ఆశ్చర్యం. ఈ ఫ్యాన్ తయారు చేసినందుకే నువ్వు అంత ఆశ్చర్యపడిపోతా ఉన్నావు, పైపు తయారు చేసినందుకు అంత ఆశ్చర్యపడిపోతా ఉన్నావు, మైకు తయారు చేసిన విధానం చూసి అంత ఆశ్చర్యపడిపోతున్నావు. ఈ మైక్ కంటే, పైపు కంటే, ఫ్యాన్ కంటే శ్రేష్టంగా దేవుడు నిన్ను తయారు చేశాడు. దీన్ని బట్టి ఆశ్చర్యపడి ప్రభుని ఎంత మహిమపరచాలి. దేవా, నన్ను కలుగు చేసిన విధము ఎంత గొప్పది అని ప్రతి విషయమందు దేవునికి ఏం చెల్లించాలని అంటే కృతజ్ఞతలు చెల్లించాలి. ప్రియులారా, అలా చెల్లించేవారుగా ఉన్నప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఒకటి. రెండు, ప్రియులారా చూడండి, దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, మత్తయి సువార్తలో మనం చూస్తే కనుక ప్రియులారా 6వ అధ్యాయము, దేవుడు మనం అడగక మునిపే మనకి ఏది అవసరమో అవి ముందుగానే దేవుడు సిద్ధపరిచాడట. అందుకు దేవునికి ఏం చెల్లించాలని అంటే కృతజ్ఞతలు చెల్లించాలట. మత్తయి సువార్త 6వ అధ్యాయం 25వ వచనం.
అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో,
ఏమి తిందుమో ఏమి తాగుదుమో అని మీ ప్రాణమునకు
ఏమి ధరించుకొందుమో అని మీ దేహమును
నీ దేహమును గూర్చినైనను చింతింపకుడి.
ఆహారము కంటే ప్రాణమును, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయినను మీ పరలోకపు తండ్రి
అది ఈ మాట అయినను పరలోక తండ్రి వాటిని పోషించున్నాడు.
మీరు వాటికంటే బహు శ్రేష్ఠులు కారా?
ఆ,
మీలో నివసించిన వలన తన ఎందుకు ఎక్కువ చేసుకొనగలడు?
ఆ. అమ్మ చూడండి, అక్కడ దీపిక ఏమని ఉంటుందనంటే, అవన్నీ మీకు కావాలని ప్రభుకి తెలిసై ఉన్నది అన్న మాట చదువుతాం. ఏవన్నీ ప్రభు కావాలని, ఏవన్నీ మనకు కావాలని ప్రభుకు తెలుసు అని అంటే, వస్త్రములు కావాలని ఆయనకి తెలుసు. కనుక మనకు ఆహారము కావాలని తెలుసు. ఆమె చదువు ఎన్నో వచ్చిన, ఇవన్నీ మీకు కావాలననియు పరలోకపు తండ్రికి తెలుసు. నీకు నీళ్ళు కావాలని దేవుడికి తెలుసు. అమ్మమ్మ మేలేనండి, ఒకసారి దేవుని స్తోత్రం చెప్దామా? ఎవరైనా నీళ్ళు కావాలని ప్రార్థన చేశారా? నీళ్ళు కావాలి ప్రభువా, ఎండ కావాలి నాయనా, గాలి కావాలి ప్రభువా, మాకు గాలి దయచేయి, ఎండ దయచేయి, వర్షాన్ని దయచేయి అని అన్నామా? అనలేదు. అవి మనకు కావాలని ప్రభు ముందుగానే ఏం చేశాడు? దయచేశాడు. దీన్ని బట్టి ప్రభుని ఏం చేయాలట? ప్రభుని స్తుతి. ఒక విషయాన్ని గమనించు. అందరూ ఒకసారి దేవుని స్తోత్రం చెప్తామండి. హల్లెలూయా. ఎప్పుడైనా సృష్టిని చూసినప్పుడు ఆశ్చర్యం కలిగినప్పుడు వెంటనే ఏమనాలో తెలుసా? ఆహా ఏముందరా అనకూడదు. ఏమనాలో తెలుసా? దేవా నా కొరకు దీన్ని నా కొరకు కలుగు చేస్తా. అయ్యా ఈ చెట్టు ఎంత అందంగా ఉంది, ఈ గులాబీ పువ్వు ఎంత అందంగా ఉంది అని అంటే అని రాగానే వెంటనే రావాల్సిన మాట ఏంటి తెలుసా అండి? ప్రభు దీన్ని నా కొరకు తయారు చేస్తా, ఈ వస్త్రాలు నా కొరకే తయారు చేస్తావు, నేను అడగలేదు, నాకు వస్త్రాలు కావాలని వస్త్రాల కొరకు దూదును పుట్టించావు నాయన. నాయనా ప్రభు నాకు ఈ లోకములో ఆహారం కావాలని విధులు ఆహారం పదార్థాలు పుట్టించావు నాయన అని ప్రభుని ఏం చేయాలి తెలుసా? స్తుతించాలి. అందుకే అంటున్నాడు ప్రతి విషయం అందు దేవునికి ఏం చెల్లించాలంటండి? కృతజ్ఞత చెల్లించాలి. కనుక ప్రభుకి మనం ఎందుకనంటే మనం కలుగు చేసిన విధమును బట్టి, తర్వాత ఆయన మనకు అడగక మునిపి ఏది అవసరమో అవి ముందుగానే దేవుడు మనకేం చేస్తా ఉన్నాడట. ఈ సందర్భాన్ని మీతో చెప్తున్నాను. అందరూ ఒకసారి దేవుని స్తోత్రం చెప్దామా? భయపడొద్దు, ప్రభును నమ్మ, దేవుడు మనకున్నారు. నీకేది కావాలో ఆయనకు తెలుసు, నీకు ఏది కావాలో ఆయనకు తెలుసు. ఆ సమయానికి ఆయన నీకు ఇస్తాడు. అప్పుడు దాకా ఏం పడద్దు, భయపడద్దు. పిచ్చుకలకు ఆహారం కలుగు చేసిన దేవుడు, ఆకాశ పక్షులకు ఆహారం సిద్ధపరిచిన దేవుడు, పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు, శ్రేష్ఠులు కారా అని చెప్పిన ప్రభు నీకు ఏది అవసరమో అది దేవుడు నీకు దయచేస్తాడు. ప్రియులారా, ఆయన మీద ఆధారపడినప్పుడు దేవుడు తప్పనిసరి సహాయం చేస్తాడు. ఇంకా నేను ముందుకు వెళ్తున్నాను ప్రియులారా, గమనించండి. కనుక దేవుడు కనుక ఇందుకు ప్రభుని ఆరాధించాలి, ప్రభుని స్తుతించాలి. మనం కలుగు చేసిన విధమును బట్టి, మనకి ఏది కావాలో అది దేవుడు మనకి ఇచ్చిన దాన్ని బట్టి ప్రభుని స్తుతించాలి. ఒకటి. రెండు, ఎందుకు దేవుని స్తుతించాలని అంటే దేవుడు ఇవ్వబోతున్న వాటి కొరకు దేవుని ఏం చేయాలి? స్తుతించాలి. అందుకే బైబిల్ ఏమన్నా తెలుసా? నువ్వు అడగక మునుపే నీకు అక్కరేమై ఉందో అది అడిగినప్పుడంట దేవుడు ఇచ్చాడని నమ్మి అప్పుడు మనం దేవునికి ఏం చేయాలట? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అంటే ఇప్పుడు సైకిల్ అడిగామండి, మోటార్ సైకిల్ అడిగాం, ప్రార్థన చేసినప్పుడు ఏమనుకోవాలి? ఇచ్చేసాడు అనుకున్నప్పుడు దేవునికి ఏం చెల్లించాలట? కనుక ఇచ్చిన దానికి కృతజ్ఞత చెల్లించాలి. ఇవ్వబోతున్న ఇస్తున్న దాని కొరకు దేవుని ఏం చేయాలి? ఈ మాట ఇంకొక రకంగా చెప్తాను. ఇచ్చిన దాని కొరకు దేవుని స్తుతించాలి. కనుక ఆకాశం కొరకు, ఆకాశం, భూమి, నీరు, ఆహారం మనుషుని కలుగు చేసిన విధానం అంతా దేవుడు ఇచ్చాడు, దాన్ని బట్టి స్తుతించాలి. ఇప్పుడు ఇస్తున్న దాని కొరకు దేవునికి ఏం చెల్లించాలి? ఇప్పుడు ఇస్తున్న దాని కొరకు ఏం చేయాలి? చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనం. దేవుడంట దేవుడిని ప్రేమించే వారికంట దేవుడు చూడండి ఇప్పుడు ఇస్తున్న దానికి కృతజ్ఞత చెల్లించాలంట. ఏం సిద్ధపరచాడు మన కొరకు? దేవుని ప్రేమించే వారి కొరకు, అనగా ఆయన సంకల్పము చెప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై